చెప్పడానికి ఇప్పుడు మనము రోజు ప్యాసింజర్ మీకు తెలుసు, అందరికీ తెలుసు, మీద చెప్పడానికి వచ్చాను. ఇప్పుడు చాలా ఏం చేయాలి, ప్రాబ్లం కూడా ఇప్పుడు ఎంతైతే కెపాసిటీ ఉందో ఒక ఒక మనిషి ఎక్కువ అంటే ప్రాబ్లం లేదు, కానీ మీరు మళ్ళీ బాధపడతారు, కట్టడానికి పైసలు లేవంటారు. మన స్పెషల్ డ్రైవ్ పెట్టినంటే ఏదైనా యాక్సిడెంట్ అయిందంటే ఇప్పుడు పది మందికి ఎక్కువ ఉంటుంది, ఒకటి కాలు మొక్కుతుండు నన్ను మొక్కి తప్ప మీకు మేము వేరే దానికి చెప్పేదానికి ఏం లేదని నేను చెప్పేది ఏంటంటే మీరు ఖచ్చితంగా మీరు పాటిస్తూ మీరు ఫిట్నెస్ తీసుకోగానే మళ్ళీ బయటకు పోగానే మళ్ళీ ఎక్కిస్తారు. మీరు మనసులో ఖచ్చితంగా పట్టుకొని నడపాల్సిన పరిస్థితి ఉంది. ఎగ్జామ్షన్ అయితే ఉండదు. తప్పకుండా అంత లోపల అందరు ఫిట్నెస్ చేసుకొని బండ్లన్నీ పర్ఫెక్ట్గా ఫిట్నెస్ చేసుకోవడం చేసుకొని ఎంత తొందరగా తొందరగా అయితే అంత తొందరగా మీకు ఆఫీస్కి వచ్చి మనం చేసి పంపించేస్తాం. ఇది ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఖచ్చితంగా ఉండాలి. జనాభా కలిసి ఒక పది బండ్లు పరిస్థితి.
భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఆటో యజమానులకు అందరికీ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా ఎవరైతే డాక్యుమెంట్స్ మెయింటైన్ చేస్తలేరో వెహికల్స్ డాక్యుమెంట్స్ అవన్నీ ఖచ్చితంగా ఉండాలనేది ఒకటి వాళ్ళకి అవగాహన తెచ్చాము. ప్లస్ ప్యాసింజర్స్ కూడా ఎక్కువ కొట్టకూడదు, ఎక్కువ ఎక్కించకూడదు, పిల్లల్ని కూడా లిమిటెడ్ పిల్లల్ని తీసుకొని పోవాలి స్కూల్కి. ప్రమాదాలు జరిగినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇన్సూరెన్స్ కంపల్సరీ మెయింటైన్ చేయాలని చెప్పాము. ఇంకోటి ఏంటంటే మన ఇది డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఖచ్చితంగా ఉండాలి, ట్రాన్స్పోర్ట్ వెహికల్ లైసెన్స్ ఉండాలి, ఆటోకి త్రీ వీలర్, ఇవన్నీ మెయింటైన్ చేయడం చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మన యూనియన్ రాములు గారు కూడా దాని గురించి సహకరిస్తామని చెప్పారు. అందరికీ ఆటోలు కూడా ఆటో డ్రైవర్స్ ఓనర్స్ కూడా దానికి అందరు అంగీకరించారు. ఇవన్నీ చేయడం అనేది మన మన సొంత సొంత సంరక్షణ గురించి చేసుకుంటున్నాం అనేది అందరికి తెలిసి ఉండాలి. సమాజం కూడా బాగుండాలి, అందరు బాగుండాలనే ఉద్దేశంతో చేస్తున్న ప్రోగ్రామ్ ఇది. తప్పకుండా అందరు మెయింటైన్ చేస్తున్నారు.